పితా, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమెన్. క్రీస్తునాథుని యందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, పోపు గారి యొక్క ఖననాల విషయంలో మీరు ఒక విషయాన్ని గమనించారా? దాదాపుగా మరణించినటువంటి ప్రతి పోపు యొక్క ఖననం వాటికన్ సిటీలోనే జరుగుతూ ఉంటుంది. ఎందుకు ఇలా జరుగుతుంది అని మీరు ఎప్పుడైనా ఆలోచించారా? ఉదాహరణకి ఇటీవలే మరణించినటువంటి పోప్ ఫ్రాన్సిస్ గారిది అర్జెంటీనా దేశం. ఆయన పోపు గారిగా ఎన్నిక కాక ముందు వరకు ఆయన పనిచేసింది అర్జెంటీనా అనేటువంటి దేశంలో. కానీ ఆయన మరణించిన తరువాత ఆయన యొక్క శరీరాన్ని పాతిపెట్టినటువంటి స్థలము వాటికన్ సిటీ. మరి ఎందుకు వాటికన్ సిటీలో ఆ పోపు గారి యొక్క శరీరాలను ఉంచుతున్నారు అనేది గమనిద్దాము. దానికంటే ముందుగా వాటికన్ సిటీలో ఉన్నటువంటి వివిధ బసిలికాల్లో ఎంతమంది పోపుల యొక్క శరీరాలను ఖననం చేశారో గమనించినట్లయితే, సెయింట్ పీటర్ స్క్వేర్ లేదా పునీత పేతురు గారి గారి యొక్క బసిలిక ఏదైతే ఉందో దాంట్లో ఏకంగా తొంభై ఒక్క మంది పోపుల యొక్క శరీరాలు అందులోనే ఉన్నాయి. పోప్ పీటర్ గారి యొక్క బసిలికాలో తొంభై ఒక్క మంది ఉన్నాయి ఏకంగా. అలాగే పునీత జాన్ బసిలికాలో ఇరవై రెండు మంది పోపుల యొక్క శరీరాలు ఉన్నాయి. అదేవిధంగా పునీత మేరీ బసిలికాలో ఏడు మంది పోపుల యొక్క శరీరాలు ఉన్నాయి. ఇలా వాటికన్లో ఉన్నటువంటి అన్ని చర్చిలను కలుపుకుంటే అక్కడ ఉన్నటువంటి పోపు గారి యొక్క శరీరాలు దాదాపుగా నూట ఎనభై నుంచి రెండు వందల వరకు ఉన్నాయి. మొత్తం రెండు వందల అరవై ఆరు మంది పోపుల్లో రెండు వందల మందివి దాదాపుగా వాటికన్ సిటీలో ఉన్నాయి. ఎందుకు అందరివి వాటికన్లో ఉన్నాయి అని మనం గమనించినట్లయితే దీనికి ప్రధానమైనటువంటి కారణం ఏంటో తెలుసా? మన మొదటి పోపు. మొదటి పోపు యొక్క శరీరము వాటికన్ సిటీలోనే ఉండటం వల్ల ఆ మొదటి పోపుకి గుర్తుగా ఆన ఆయన యొక్క పొజిషన్లో మేము కొనసాగుతున్నాము, ఆయన యొక్క వారసత్వంలో మేము ఉన్నామని చెప్పడానికి గుర్తుగా ఈ యొక్క పోపు గారి యొక్క శరీరాలన్నీ కూడా అక్కడ ఉంటూ ఉన్నాయి. మొదటి పోపు గారిని మనం గమనించినట్లయితే పోప్ పేతురు, యేసుక్రీస్తు స్వయంగా ఈయనని పోపుగా అభిషేకించారు. పోప్ పేతురు గారిని క్రీస్తు శకం అరవై రెండులో నీరో చక్రవర్తి ఆయనని చంపారు. సిలువ వేసి, ఆయన ఎక్సాకారంలో సిలువ వేసి చంపారు. సిలువ వేసి చంపిన తర్వాత రోమ్ నగరంలోనే ఈ వాటికన్ సిటీలో, అప్పటికి ఇది వాటికన్ కొండ మాత్రమే, ఒక చిన్న కొండ అది. ఆ కొండ పక్కనే టైబర్ నది ఉండేది. ఆ నది పక్కనే ఈ పో పేతురు గారి యొక్క అస్థికలను లేదా ఎముకలను అక్కడ ఉంచారు. ఆ అస్థికల మీద ఒక చిన్న శ్రైన్ని, ఒక చిన్న పుణ్యక్షేత్రాన్ని ఆనాటి కాలంలో అనగా క్రీస్తు శకం అరవై రెండు తర్వాతనే అక్కడ ఒక చిన్న పుణ్యక్షేత్రాన్ని నిర్మించారు. అక్కడి నుంచి దాదాపు నాలుగు వందల సంవత్సరాల పాటు అది ఒక చిన్న దేవాలయంగానే ఉండి అక్కడ పోపు గారి యొక్క పుణ్యక్షేత్రంగా, పునీత పేతురు గారి యొక్క పుణ్యక్షేత్రంగా అది విరా విరాజిల్లింది. అనంతరం నాలుగు వందల సంవత్సరం తర్వాత నాలుగో శతాబ్దంలో ప్రత్యేకించి కాన్స్టంటైన్ చక్రవర్తి రావడం మనం చూసాము. కాన్స్టంటైన్ చక్రవర్తి వచ్చిన తర్వాత అక్కడ పోపు గారి యొక్క బసిలికా అని చెప్పి ఒక దేవాలయాన్ని అక్కడ నిర్మించారు, బసిలికాని అక్కడ నిర్మించారు. ఆ తదనంతరం పదహారవ శతాబ్దంలో ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి Saint Peter's Basilica, Saint Peter Square అది మొత్తాన్ని నిర్మించారు. కనుక మొదటి పోపు అయినటువంటి పేతురు గారి యొక్క ఎముకలు ఈ రోజుకి అక్కడ బలిపీఠం కింద ఉన్నాయి. కనుకనే మరణిస్తూ ఉన్నటువంటి ప్రతి పోపుకు గుర్తుగా అక్కడ ఉంచుతూ ఉన్నారు శరీరాలని. అంతేకాకుండా రెండవ కారణం ఏమిటి అని అంటే పోపుల యొక్క శరీరాలు చరిత్రకు సాక్ష్యం. శ్రీసభ అనేది, క్యాథలిక్ చర్చి అనేది, పోపుల యొక్క వ్యవస్థ అనేది, పోపులు కథోలిక శ్రీసభను ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి క్రైస్తవులను నడిపించడం అనేది రెండు వేల ఏళ్ళుగా కొనసాగుతూ ఉంది అని చెప్పడానికి సాక్ష్యంగా మనకు అది కనిపిస్తూ ఉంది. ఇక మూడవదిగా ప్రపంచ క్రైస్తవులందరికీ కూడా అత్యంత ఆధ్యాత్మిక పుణ్యక్షేత్రంగా ఈ వాటికన్ సిటీ అనేది కనిపిస్తూ ఉంది అని చెప్పడానికి సాక్ష్యంగా ఈ పోపుల యొక్క శరీరాలు అక్కడ వాటికన్ సిటీలో పాతిపెట్టబడుతూ వస్తూ ఉండడం మనకు కనిపిస్తూ ఉంది.